నమస్కారం మాస్టర్స్. మరి ఈరోజు దసరా అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. దసరా అనుసంధానులకు, శక్తి స్వరూపులకు అఖండ ప్రాణశక్తి, అఖండ విశ్వశక్తిగా స్వరూపులవుతారు. దీనినే ధ్యాన దసరా సందర్భంగా దసరా మహోత్సవములు. దసరా సందర్భంగా అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. దసరా మన భారతీయ సనాతన ధర్మం మరియు ఆధ్యాత్మికముగా అనేక సందర్భాలలో అనేక ఆచారాల ద్వారా సంతాపించిన పండగ ఒక దసరా. దసరా అంటే సరదా మాస్టర్స్. ఈరోజు ముఖ్యంగా మనం దసరా అంటే తెలుసుకుందాం, ఏమిటో తెలుసుకుందాం. దసరాలో మనకు సరదా ఎలా వస్తుంది, ఈ యొక్క దేవికి శక్తి స్వరూపాలకు అంతరార్థం ఏమిటి, ఆ యొక్క ధ్యాన సందేశం ఏమిటి అమూల్యంగా తెలుసుకుందాం. మన పురాణాలలో, మన ఇతిహాసాల నుంచి మన యోగీశ్వరులు, మన మునులు, మన మహాత్ములు ప్రతి మనిషికి కావలసినటువంటి శక్తి అపసవ్యత గురించి శక్తి సకల నరులకు మనకు చిత్రీకరించి అయితే ప్రాణశక్తిగా లేకపోతే విషశక్తిగా మనకు ఆ యొక్క ప్రాణశక్తి విషశక్తి ఎలా పొందాలి, వాటిని కొన్ని ప్రమాణాలుగా, ముఖ్యంగా కొన్ని ఆచారాలుగా సాంప్రదాయాల రూపులో సమకూర్చి వారి వారి యొక్క ప్రయత్నం వారు చేశారు. మరి ఏ మనిషి దగ్గరైతే శక్తి ఉంటుందో, ఆ శక్తిగా అనుసంధానంగా అవుతాడో ఆ మనిషి జీవితం సరదాగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటాడు. ఏ మనిషి శక్తికి దూరంగా ఉంటాడో, శక్తిని కోల్పోతూ ఉంటాడో ఆ మనిషి దగ్గర ఉంటుంది నీరసం. అనేక అనేక జీవనయానములో ఒక సగటు మనిషి శక్తిని కోల్పోతూ ఉంటాడు. ఆ శక్తి మనము కాపాడుకోవటానికి అనేక రూపాలలో దసరా నవరాత్రులు 9 శక్తి స్వరూపులుగా మనము ఆ శక్తితో వ్యవహరిస్తుంటే అవగాహన చేసుకొని ఆ శక్తితో మనం అనుసంధానమైతే అది ఆచరిస్తే ఏమైంది, 10వ రోజు విజయం పొందుతాం. దసరా నవరాత్రుల్లో అయిపోయిన తర్వాత వచ్చే రోజు విజయదశమి. ఎంత అర్థముందో ఇది గనక మనము ఆచరిస్తే ఎంత పరమార్థము పొందుతామో, జీవితం ఉత్సవం అవుతుంది, మహోత్సవం అవుతుంది. అందుకే దసరా ఉత్సవము మహోత్సవములు అన్నారు. యావత్ పిరమిడ్ మాస్టర్స్కు మరియు మెడిటేషన్ చేసే వారందరూ అందిస్తుంది ఆ యొక్క శక్తి స్వరూపాలను. ప్రకృతి అవతల ఉన్నటువంటి ఆ యొక్క శక్తిని ప్రకృతి యువతలకు తీసుకువస్తూ వాటి యొక్క రూపాన్ని, మంత్రాన్ని, ఒక అనుశాసనాన్ని, ఒక పద్ధతిని అనుసంధానం చేస్తే భక్తి యోగం రూపంలో మనకు అందించారు పూర్వీకులు. ఆ యొక్క రోజు మనం దసరా పర్వ దినాన ఆ యొక్క రూపం ఏ ఏ రూపాల్లో ఆ యొక్క రూపాలకు ఉన్న విశిష్టత ఏమిటి, ఆ యొక్క రూపాల్లో ఉన్న విశిష్టత ఏమిటి అని మనము అర్థం చేసుకున్నట్లయితే మన చేతికి వస్తుంది. ఆ రోజు ధ్యాన దసరా చేసుకుంటున్నాం. ధ్యాన దసరా గురించి తెలుసుకుందాం మాస్టర్. ఇది ముందు మాట. మీ అందరికీ thank you. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, ఎంతో మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అట్లనే మా ఛానల్ని లైక్ ఎంతో చాలా పెద్ద సపోర్ట్ చేయకపోతారు. మా ఛానల్కి బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి మాస్టర్. కంటెంట్ మీకు అందుబాటులో ఉంటుంది. మీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికి కూడా పంపించుకోవచ్చు master. Thank you, thank you, thank you.